Hi, welcome to our channel. ఇవాళ చూపించేదైతే క్యాబేజీ పచ్చడి. అసలు వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటుంటే అద్భుతం. కానీ నా దగ్గర నెయ్యి లేదు, నేను అలాగే అడ్జస్ట్ అయి తినేసాను. ఎప్పుడన్నా నోరు బాగాలేనప్పుడు ఇది ట్రై చేయండి. అసలు క్యాబేజ్ పచ్చడేనా అని మీకే డౌట్ వస్తుంది చేసిన తర్వాత. అంత బాగా అసలు క్యాబేజ్ తిన్న ఫీల్ లేదు. మెయిన్ క్యాబేజ్ తినని వాళ్ళు కూడా తినేస్తారు. ఫస్ట్ అయితే ఏమేం కావాలో చూపించేస్తాను. మన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి cabbage, tomato, onion, garlic, red chilli, green chilli, sorry dry chilli. ముందుగా తీసుకున్న క్యాబేజ్ని తురుముకోవాలి. సన్నగా తురిమేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసి ప్యాన్లోకి ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగబ్యాళ్ళు వేసి మిర్చి, అదే పచ్చిమిర్చి, తర్వాత ఎండుమిర్చి, తర్వాత ఉల్లిపాయలు, ఉల్లిపాయలన్నా ఎర్రగడ్డలన్నా అంతా ఒకటే కదా, అది వేసేసి వెల్లుల్లి కూడా వేసేయాలి. వేసిన తర్వాత అది బాగా కలిపి కలిపి కలిపేసి మగ్గనివ్వాలి. అలా మగ్గనిచ్చిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేయండి. అదే ప్యాన్లో తురుముకున్న క్యాబేజ్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. తురుముకున్న క్యాబేజ్ వేసుకొని అందులోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి బాగా క్యాబేజ్కి పట్టేలాగా మిక్స్ చేయాలి. పైకి కిందికి, కిందికి పైకి అలా మిక్స్ అయిన తర్వాత అందులోకి కొంచెం చిన్న లెమన్ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. కట్ చేసుకున్న టొమాటో ముక్కలు వేసేసుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి సిమ్లో పెట్టేసి. ఒకసారి మధ్యలో కలుపుకోండి. తర్వాత ఇలా మగ్గిపోయిన తర్వాత ముందు మనం మిక్స్ చేసుకున్న ఇది ఉంటుంది కదా, పచ్చిమిర్చి, ఆనియన్, గార్లిక్ అదంతా, అది మిక్సీ జార్లోకి వేసేసుకొని పట్టేసుకోవాలి. మీరు ఇక్కడ ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే నేను క్యాబేజ్లో వేసానని చెప్పి నేను వేయలేదు, తర్వాత లాస్ట్లో అడ్జస్ట్ చేసుకున్నా. దీన్ని కొంచెం బరకగానే మిక్స్ చేసుకోవాలి, మిక్సీ పట్టాలి, మిక్స్ చేసుకోకూడదు, మిక్సీ పట్టాలి. అలా అయిన తర్వాత మగ్గించుకున్న క్యాబేజ్ టొమాటో ఉంది కదా, అది కూడా తీసుకొని ఇందులోకి వేసేసి, పొగలు వస్తున్నాయి కదా, పొగలన్నీ గాల్లో కలిసిపోయిన తర్వాత మిక్సీ పట్టాలి. వేడి మీద వేయొద్దని చెప్తున్నాను, ఆగి ప్రశాంతంగా ఇప్పుడు పొగలు వెళ్ళిపోయాయి కదా, మూత పెట్టేసి మిక్సీకి ఒక్కసారి జస్ట్ అలా అనేయడమే. చూసారా ఎంత బాగా వచ్చిందో. మీకు ఇంకొకటి తిరగబాత పెట్టుకుంటారేమో పెట్టుకోండి, అది ఆప్షనల్, నేనైతే పెట్టుకోలేదు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.